AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెళ్ల మండల కేంద్రంలోని స్థానిక ఆసుపత్రి పరిధిలో ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని సిహెచ్ఓ రామ్మోహన్ రెడ్డి ఆరోగ్య సిబ్బంది, ఆశా కార్యకర్తలచే నిర్వహించారు. ఈ సందర్భంగా ఫ్రైడే డ్రైడే గురించి మరియు దోమల నియంత్రణపై తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కల్పించారు. గుడ్లు పెట్టిన తర్వాత లార్వా, ప్యూపా దశ నుండి దోమగా మారడానికి వారం రోజులు పడుతుందని, వారానికి ఒకసారి ఫ్రైడే డ్రైడే నిర్వహిస్తే దోమల అభివృద్ధిని అరికట్టవచ్చని తెలిపారు. పనికిరాని కూలర్లు, టైర్లు, పాత్రలు, డ్రమ్ములు, పూల కుండీలు, రోళ్లు మరియు వాడి పడేసిన కొబ్బరి బోండాలు అవసరమైన వాటిలో వారానికి ఒకసారి నీటిని తొలగించి వాడుకోవచ్చని, పనికిరాని నీటి నిల్వలు ఉన్న కంటైనర్లను తీసివేయవలనని తెలిపారు. ఇండ్లలో మరియు ఇంటి బయట నీటి నిల్వలను వారానికి ఒకసారి నీటిని తొలగించి వాడుకోవచ్చని తెలిపారు. మరియు నీటి ట్యాంకునకు తప్పనిసరిగా మూతలు ఉంచవలనని తెలిపారు. దోమతెరలు వాడడం మరియు దోమల నివారణ మందులను వాడుకోవడం వల్ల దోమకాటు నుండి విముక్తి పొందవచ్చని తెలిపారు. పొడుగు చేతులు గల చొక్కాలు మరియు ప్యాంట్లు ధరించవలనని, పిల్లలకు శరీర భాగాలు పూర్తిగా కప్పబడినట్లు దుస్తులు వేయవలనని తెలిపారు. మురికి కాలువలలో చెత్త చెదారం చేరుకోకుండా కాలువల్లో నీరు పారేటట్లు చేసుకోవాలని అన్నారు. జ్వరం వచ్చిన వెంటనే మీ సబ్ సెంటర్ పరిధిలోని ఆరోగ్య సిబ్బందిచే కానీ ఆరోగ్య కేంద్రంలో కానీ రక్త పరీక్ష చేయించుకొని చికిత్స తీసుకోవాలని తెలిపారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం మరియు కాచి వడబోసిన నీటిని తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిహెచ్ఎన్ సరస్వతి, ఆరోగ్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దీనిలో సిల్ట్ పేరుకొని పోతే కనుక వాటర్ ఫ్లో కాదు. వాటర్ ఫ్లో కాకపోతే దోమలు పెరుగుతాయి. దోమలు పెరిగితే మనకు మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, ఇట్లా దోమల వలన వచ్చే వ్యాధుల వల్ల మనకు జ్వరాలు రావడం, అనారోగ్య బారిన పడడం జరుగుతుంది. కాబట్టి మనం మన ఇంటి ముందర ఉండే ఈ కాలువలనల్లా శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఇంటి బయట కంటైనర్స్ నీటి నిల్వలు పెట్టింటారు. తొట్లు కానీ, లేకపోతే టెంకాయ చిప్పలు కానీ, పాడేసిన ఆ టీ క్లప్పులు కానీ, అట్లా ఏదైనా సరే డబ్బాలు, ఈ ప్లాస్టిక్ డబ్బాలు, నీళ్ళ కుండీలు, ఇట్లా దానిలో మనం వారానికి ఒకసారి నీళ్లు మార్చకపోతే కనుక దోమ గుడ్లు పెడతాది. ఆ గుడ్లు లార్వా, పీపా, దోమగా మారి మనకు ఎక్కువ దోమలను ప్రొడక్షన్ అయ్యి ఈ దోమకాటు వల్ల మలేరియా జ్వరాలు, ఇట్లా ఇతర జ్వరాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము డ్రై డే రోజు, మా వారానికి ఒక రోజు డ్రై డే, ఫ్రైడే డ్రై డే, ప్రతి శుక్రవారం రోజు మనం ఇంటి బయట ఉండే నీళ్ళు నిలువలల్లో తీసేసుకోవాలి. మీరు గచ్చులు అవి పెట్టింటారు కదా ఇంట్లో, అవన్నీ పడేసి మళ్ళీ రీఫిల్ చేసుకోవాలి. ఆరేసిన తర్వాత రీఫిల్ చేసుకోవాలి. తర్వాత ఈ డ్రైన్ కూడా మనం క్లీన్గా పెట్టుకుంటే కనుక మనం దోమల బారి నుండి రక్షణ పొందడానికి అవకాశం ఉంటుంది.
ఈ చెత్త పక్కన ఎట్లా వస్తున్నారు కదా, మా బండి వస్తుంది కదా మీకు ఇళ్ళకి చెత్త బండి, మరి ఎందుకు కాలువలలో ఎందుకు వేస్తారు?
వీళ్ళు కాలువలలోనే కదా సార్.
ఇది స్టాక్ సొల్యూషన్ అమ్మా, స్టాక్ సొల్యూషన్. ఆ తర్వాత ఈ దోమల పెరుగుదలను అరికట్టడానికి మనం మా సిబ్బంది ఇది మనం చేయడం జరుగుతుంది.
మీరు వస్తారు.
కాబట్టి అదే అదేమ్మా, అది ఆ గంటే.
సాయిత్రి అక్కకి కొట్టాలి. సాయిత్రి అక్కకి గంట.
ఓకే.
పడతాయా?
దాంట్లో అట్లాంటివి పురుగులు ఉంటాయి మా.
ఇట్లా లార్వాలు ఉంటాయన్నమాట. అవి సన్నగా ఉంటాయి కదా, అవి గుడ్లు పెట్టిన తర్వాత మా తర్వాత స్టేజ్లో దశలో లార్వాగా మారుతాయి.
సన్నగా అవే మనకు
తర్వాత ఇంకొక పెద్ద స్టేజ్ ప్యూపా దశగా మారుతాయి. తర్వాత దోమగా మారుతాయి అన్నమాట. కాబట్టి వారాన్ని ఒక్కొక్కసారి మనం చేస్తే కనుక ఏమ్మా, ఈ
ఫోటో కాడ.